మనం ఇప్పుడు ఎక్కడున్నాం?
పిఠాపురం.
మీరు పిఠాపురమేనా? ఒకసారి గట్టిగా చెప్పండి. అవును, పిఠాపురం బాగా వేడిగా ఉంది.
ఇప్పుడేం చూసారా నాయన? నిన్నటి వరకు చూడాలి. ఏడెక్కిపోతాం కాదు, వంట ఎక్కిపోయింది ఇక్కడ.
మంటెక్కిపోయింది. అవును, పిఠాపురం అంటే మొత్తం ప్రపంచం అంతా తెలిసింది.
బెండపూడి కూడా.
అవును, పక్కనున్న బెండపూడి కూడా తెలిసింది. బెండపూడిలో ఎవరు తెలుసురా నీకు?
My name is మేఘనా సార్.
మేఘనా సార్ కదా, సార్ ఇక్కడ ఉన్నారు, జాగ్రత్తగా మాట్లాడు. ఓకే, సరే, ముందుగా పద్ధతిగా అందరికీ వందనాలు అని చెప్పాలి.
యా. అందరికీ నేను చెక్కను.
వందనాలు. తప్పది చెప్పాలి.
అందరికీ భోజనాలు.
వందనాలు. అది అంటే ఇంకా భోజనం చేసిన ఎవరైనా ఉన్నారేమో వెళ్ళాల్సిందిగా కోరుచున్నామండి, దయచేసి వెళ్ళాలి. కొంచెం నేను ఆ జబర్దస్త్లో హైపర్ ఆదిలో ఉంటాను తెలుసా?
ఏ నువ్వా?
ఆదిలో ఉన్నా మరి ఎలా ఉంటానరా?
ఆదిలా ఉండవు. దోళ సంతలో గేదెలా ఉంటావు.
నోర్మే, దోళ్ళ సంతలోకి ఏదంట, పక్కనే దోళ్ళ సంత. నీకెలా తెలుసురా?
ఇందాక నిన్ను చూశాను అక్కడ.
ఏ నన్ను కాదు, మా తమ్ముడు ఎలా చూసావు?
మీ తమ్ముడా? నాలుగు కాళ్ళు ఉన్నాయి.
నాలుగు
బుల్లిదోడ.
బుల్లిదోడ. సరే కానీ
ఓ రత్నం పైకి రా.
రత్నం ఎవరు పైకి రండి ఒకసారి. రత్నం అని నీకెలా తెలుసురా? హాయ్ రత్నం,
హాయ్.
అయ్యి బాబోయ్.
ఒకసారి చూడు రత్నం.
హాయ్.
హాయ్.
అయ్యి బాబోయ్.
హాయ్, నీ పేరేంటమ్మా?
రత్నం.
నా రత్నమే.
బా, ఈ రత్నమా? జాగ్రత్తగా మాట్లాడు.
దగ్గరకు రా. హాయ్ బాబోయ్.
ఏమైందిరా?
పుట్టినరోజు ప్రోగ్రాం అన్నా.
అవును, పుట్టినరోజు ప్రోగ్రామే.
పెళ్లి చూపులకు వచ్చినట్టు వచ్చింది.
ఏ నోర్మ, ఎవరికి పెళ్లి చూపులు?
నాకే.
వీడు తెలుసా నీకు?
తెల్దు.
అయ్యి బాబోయ్,
ఎవర్రా?
గట్టిగా మాట్లాడుతున్నావా ఆవిడి.
ఏ జాగ్రత్త.
నీ పేరేంటి?
కౌసల్య.
కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య.
ఏం చేస్తున్నావురా?
మంత్రం చదువుతున్నాడు.
మంత్రాలే వద్దు.
హాయ్,
హాయ్.
నువ్వేమవుతావు పెద్ద?
నేను పోలీసు.
అయ్యి బాబు,
ఏమైందిరా?
మరి పిల్లం చేతిలో ఎన్కౌంటర్ అంటే బాగోదేమో.
నోర్మే, ఎన్కౌంటర్ ఏం చేయదు నిన్ను. జాగ్రత్తగా మాట్లాడు.
మాట్లాడేనా?
మాట్లాడు.
పూలమ్మే పిల్ల, పూలమ్మే పిల్ల.
పూలు ప్లేస్లో ఇడ్లీలు ఎట్టవా?
పోయి పూలు వద్దంట, ఇడ్లీలు అమ్మాయిని పిల్లాడు.
ఇడ్లీ
పాడరా. కొన్ని ఇడ్లీలు తీసేద్దాం, పూరీలు పెడదామా?
పూరమ్మ పిల్ల.
పూర ఓకే సరే. కానీ కొండమ్మా మీరు రండమ్మా. ఏమైందిరా, జాగ్రత్తగా మాట్లాడిపోయావు అనుకో. ఎక్కడ నీకుందమ్మా? నాకెందుకు ఉంటుంది మరి, అంతే మరి. నీ పేరేంటమ్మా?
కొండయమ్మండి.
కొండయ్యమ్మ. Very good. మొన్న ఓటేసామమ్మా?
వేసాను.
వేసారంట. దగ్గరకు రామ్మా, దగ్గరకు రామ్మా. ఇట్లా ఏం కాదు. ఎంత అందాయమ్మా? అవన్నీ చెప్పకూడదు. ఏంటి చెప్పకూడదా? అడగొచ్చా? నాకు పార్టీ వాళ్ళు ఇవ్వలేదు మరి. ఓ పార్టీ వాళ్ళకి ఇవ్వలేదంటమ్మా. నీకు మొత్తం ఎంత అయినా ఎవరెంత ఇచ్చారు చెప్పొద్దులే. ఎంత ఉందయ్యమ్మా?
ఎంత అందలేదు బాబు.
2 కాటన్ కోకలు వస్తాయా? రెండు కాటన్ చీరలు వస్తాయమ్మా. వెళ్ళి రావాలి ఒకసారి, దూరంగా వెళ్ళిపోతుంది అమ్మ. రండి అమ్మ, ఇటు రండి అమ్మ. ఊరికే అమ్మా, ఏం కాదు. సరే కానీ నీకు ఓటు ఉందమ్మా?
ఉన్నది.
ఓట్ల ఎలక్షన్లు ఓటేశారు కదా, ఎవరికి ఓటేశారు?
వేసాను. గలాస్ గలాస్.
అయ్యి బాబాయ్, ఏమైందిరా? నేను ఎవరికేసాను తెలుసా? నువ్వే పార్టీ, నేను అవన్నీ బన్నీ ఏ పార్టీయో? ఆరు దాటక పార్టీ. ఆరు దాటక పార్టీలు కాదు, ఆరు దాటక పార్టీ అంటమ్మా. అంటే ఏంటి? యాంకర్కి అర్థమైపోయింది. యాంకర్ అమ్మ ఇటు రామ్మ ఒకసారి. వెళ్ళరామ్మా. ఏం కూర వండా నిన్న?
చేపలు
అయ్యి బాబాయ్, ఏమైందిరా? ఈ వారం రోజులు నీసే ఉంటుందేమో అమ్మ. వారం రోజులు నీసే ఉంటుందమ్మా.
వేసానండి.
Very good. సరే కానీ దగ్గరకు రమ్మా. ఎంత అందే చెప్పమ్మా.
నువ్వు చెప్పే
చెప్పకూడదా?
4000 ఇచ్చారు.
ఏయ్ ఏమైందిరా? అమ్మ మామూలుగా ఉండదు, అమ్మకు మామూలుగా ఉండదు. 2 కొత్త కోకలు, వారం రోజులు నీసు. బావగారు ఏం చేస్తారమ్మా?
బాగా లేరండి.
సరే ఓకే, thank you అమ్మ. వెళ్ళండి అమ్మ. అమ్మా ఇంటికి వచ్చేస్తాను ఇవాళ. తలకాయ కూర వండి నోరుమే. మన దగ్గరికి ఇంకొకరు వచ్చారు, ఒకసారి చూడు. అయ్యి బాబోయ్, ఏమైందిరా? పూర్ణాగారు వచ్చారేంట్రా నాయన? ఏమైందో? ఆవిడతో జాగ్రత్తగా ఉండాలి రే. ఎందుకురా? ఆవిడ కోపం వచ్చి కొట్టిందనుకో, రాత్రి తిన్న కోడిగుడ్డు పూర్ణ రెండు బయటకు వచ్చేస్తాయి. నోర్మే, ఏం బయటకు రా, ఏం కొట్టరు, హ్యాపీగా నవ్వుతున్నారు. Hi madam.
హాయ్ అండి.
ఏం చేస్తూ ఉంటారు మేడం?
వంటలు చేస్తాను.
వంటలక్క. అయ్యి బాబోయ్,
ఏమైంది?
ఈరోజు వంటలు చేసింది ఈవిడేనంట.
ఈరోజు వంటలు చేసింది మీరేనండి? వావ్, గ్రేట్ అండి. సరే, వంటలు చేస్తూ ఉంటారు.
సీరియల్లో కూడా నటిస్తారా?
నటించను.
నటించరు.
కోపంగా ఉన్నారేంటి మేడం? అందలేదు మీకు?
కోపంగా ఉన్నారండి మేడం, అందలేదా? ఏంటి అందకపోవడం?
డబ్బులు అందలేదేమో.
నోర్మే అందనే మేడం,
అందలేదు.
అందలేదంట.
పైకి చెప్పట్లేదేమో. దొంగ.
నోర్మే దొంగ ఇంకేమన్నా జాగ్రత్తగా మాట్లాడు.
మాట్లాడేనా? ఏ వంట బాగా చేస్తారండి?
మీకేం కావాలి?
ఏమైందిరా?
మామూలుగానే మాట్లాడలేం లేడీస్తో. పూర్ణ గారితో ఇంకా దారుణమే. పూర్ణ గారు చాలా తెలివైన ఆవిడ. మీకు ఆ విషయం తెలుసా? ఆవిడ వంట వండిందనుకో,
వంట వండితే
వద్దులే చూసేస్తుంది ఆవిడ.
చూసేస్తుంది ఆవిడ.
యా మేడం దగ్గరికి రండి ఒకసారి.
మేడం దగ్గరికి రండి.
ఇప్పుడు కోడి మాంసం ఎలా వండాలి మొత్తం చెప్పండి తెలుగులో.
తెలుగులో చెప్పాలి మేడం, ఒక ఇంగ్లీష్ ముక్క రాకుండా. మిమ్మల్ని ఇబ్బంది పెట్ట, మీకు వచ్చిన పనే చెప్పేసి వెళ్ళిపోండి.
ఉల్లిపాయలు వేపేసి, చికెన్ వేసి, కారం ఉప్పు అన్నీ వేసి నీళ్ళు వేసేది.
చికెన్ ఇంగ్లీష్ ఏమండి?
దగ్గరికి రండి మేడం, మళ్ళీ చెప్పండి.
ఉల్లిపాయలు వేసి, మాంసం వేసి, కారం వేసి, ఉప్పు వేసి, అన్నీ వేసి
ఎక్కడేసండి? పొయ్యిలో వేస్తుందేమో ఆవిడ. నోరమే,
పొయ్యిలో ఎందుకు వేస్తారు మేడం? అది క్లియర్గా చెప్పండి మేడం.
పొయ్యి మీద పెడతాం.
అదే పొయ్యి మీద ఏం పెడతారు క్లియర్గా. రండి మేడం.
కూర పెడతాం.
ఇప్పుడు ఫస్ట్ నుంచి
ఫస్ట్ నుంచి మేడం క్లియర్గా ఒకసారి.
ఉల్లిపాయలు, మాంసం, చికెన్.
ఏంట్రా వంటలు చేస్తానందా ఆవిడ? చేస్తుందంట, నాకు నమ్మకం లేదు దొరా. ఏ చేస్తారు, ఇప్పుడు మళ్ళీ చెప్తారు మేడం. ఒకసారి చెప్పండి మేడం క్లియర్గా.
మీకు ఎందుకంత డౌట్?
ఒకసారి చెప్పండి మేడం.
ఎందుకో నోర్మే, నీ పెద్ద మనిషి.
నా పెద్ద మనిషి ఫంక్షన్ కేక.
చెప్పండి మేడం.
ఉల్లిపాయలు, మాంసం, కారం, ఉప్పు, నీళ్ళు ఇవన్నీ వేసి పొయ్యి మీద పెడతాం. మంట వెలిగిస్తాం, అంతే, కూర అయిపోద్ది.
అలా అయితే కూర అయిపోద్దండి.
చింతపండు ఎప్పుడు వేస్తారండి?
చింతపండు ఎప్పుడు వేస్తారు మేడం?
ఆ సంవత్సరం ఆగా వస్తుందేమో. నోరమే.
అలా కాదు, ఒకసారి క్లియర్గా చెప్పండి మేడం. మీరు కట్టే కొట్టే తెచ్చేలా చెప్తున్నారు. పోనీ అవన్నీ వద్దండి, టీ ఎలా పెడతారు చెప్పండి మేడం.
పాలు, టీ పొడి, పంచదార. పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెడతాం.
ఏదో అంటుంది ఆవిడ. వద్దులే వదిలే, ఏ కింద ఉన్నవాడినే ఎదవని తిట్టింది. ఆహా, మనం అసలే చేతి దగ్గర ఉన్నాం, దవడ ఆవిడ అయిపోయేలా కొడుతుందేమో. నోర్మే. మేడం అలా కాదు, మీరు సినిమాలు చూస్తారు మేడం?
చూడండి.
మరి ఏం చూస్తారు? సీరియల్. సీరియల్ అండి. ఏ సీరియల్ అండి? కొట్టందం బొట్టందం మా చిన్ని స్రవంతి. ఏయ్ స్రవంతి కాదు అది, ఎప్పుడు సీరియల్? మామూలుగా ఏ సీరియల్ చూస్తారండి? పిన్ని. ఏయ్ పిన్ని కూడా వెళ్ళిపోయి చాలా కాలం అయింది. మీరు ఎక్కువ ఏ సీరియల్ చూస్తారు మేడం?
అమ్మాయి గారు.
అమ్మాయి గారు. గృహలక్ష్మి కూడా చూస్తారేమో. గృహలక్ష్మి చూస్తారా? దేవత, వంటలక్క అవేం చూడరు, అమ్మాయి గారు ఒకటే. Very good. సరిగా మేడం, thank you. వెళ్ళండి మేడం. మేడం గారు ఈసారి మీరు అంటున్నా కూడా చెప్పండి మేడం. ఎందుకురా ఆ సరిహద్దులోకి వెళ్ళను. నోర్మ. Thank you, thank you Purna గారు, thank you very much. ఇప్పుడు బాయ్స్ రావాలి ఎవరైనా. ఏంటది?
వచ్చేసా.
ఏమన్నాడు? వచ్చేసాను అన్నాడు అంటే నోర్మే, వచ్చేసాను అన్నాడు అయ్యా బాబా ఆయన. జాగ్రత్తగా మాట్లాడు. హాయ్.
హలో.
హలో.
మొన్నవా?
ఏంటి?
మొన్నవా?
ఏంటంటున్నాడు? బోండాలు తింటావా అంటున్నాడు. నోర్మే. నీ మన సై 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 సై. ఏమైందిరా? ఓయ్ అను ఇల్రా. హాయ్.
హాయ్.
నీ పేరు అను కదా?
కాదు, అనుష.
మరేంటి? అనుష. అనుష అనుష ఎంత పని చేసావే అనుష. అది శిరీష పాట, నువ్వు అనుషకు మార్చేస్తున్నావు. జాగ్రత్తగా మాట్లాడు. మాట్లాడేనా? ఓ అనుష ఇల్రా. ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఈ ఊరే పిఠాపురం పిల్ల. అయ్యి బాబోయ్. సరే కానీ అమ్మాయిని ఏదైనా అడుగు. నీకు ఒకటి ఉందా?
ఉంది.
ఎవరికి వేసావని అడగలే, అర్థమైపోయింది నాకు. అర్థమైపోయిందా? యా. సరే కానీ అడుగు. నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అర్థమైందిగా.
ఓహో అర్థమైందిలే మళ్ళీ. అర్థం. ప్రపంచంలో ఫాస్ట్గా ప్రయాణించేది ఏంటి?
ఫ్లైట్.
కాదు.
వైఫై.
కాదు. ఇంకా
నువ్వు చెప్పు.
ఎవరు? నేను చెప్పేనా? నువ్వు చెప్పారా? ప్రపంచంలో ఫాస్ట్గా ప్రయాణించేది.
నీకు పెళ్ళయిందా?
అయ్యి బాబోయ్, పెళ్ళి అయిందా అవలేదా? నాకు సౌండ్ సిస్టమ్ ఆయనకు ఒకేసారి అయ్యింది.
మీ వైఫ్ ఏది?
మీ వైఫ్ అంటే ఏది? మా వైఫ్ లేదు.
ఎక్కడికి వెళ్ళింది?
మా వైఫ్ని బ్యాంకులో తాకట్టెట్టాను.
నీకు లవ్వర్ ఉందా?
ఉంది.
ఏది?
ఇదిగో. అయ్యి బాబాయ్, ఏమైందిరా? ఎలాగిచ్చాను? నోర్మే, ఎలా ఇచ్చానంట.